భారీ వరదలతో రాష్ట్రంలో కకావికలమైన చోట సాధారణ పరిస్థితి నెలకొల్పేందుకు అధికార యంత్రాంగం తీవ్రంగా శ్రమిస్తోంది. గ్రామాల్లో పారిశుద్ధ్యం, వైద్య శిబిరాల నిర్వహణ, తాగునీటి సరఫరా, విద్యుత్ సరఫరా పునరుద్ధరణపై దృష్టి సారించింది. వరదలతో జరిగిన అంచనాలు సిద్ధం చేయాలన్న ప్రభుత్వ ఆదేశాలతో పశుసంవర్ధక, మత్స్యశాఖలు ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నాయి.
రాష్ట్రంలో కురిసిన జోరు వానలు అపార నష్టాన్ని మిగిల్చాయి. ఇప్పటికే క్షేత్రస్థాయి సిబ్బంది పంపిన ప్రాథమిక నివేదిక ప్రకారం 117 గ్రామాల్లో 67,000 మంది నష్టపోయారు. 26 మంది మృతి చెందగా మరో ఇద్దరు వరదల్లో గల్లంతయ్యారు. అధికంగా ఖమ్మం జిల్లాలో 72 గ్రామాల్లో 49,364 మంది ప్రజలు తీవ్రంగా నష్టపోయినట్లు అధికారులు పేర్కొన్నారు. ఆ తర్వాత ములుగు జిల్లాలో 7 గ్రామాల్లో 9,693 మంది నష్టపోయారు. మొత్తం 44 పక్కా ఇళ్లు పూర్తిగా కాలిపోగా మరో 609 పాక్షికంగా దెబ్బతిన్నట్లు తేలింది. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మహబూబాబాద్ జిల్లా ఆకేరు వాగులో కారుతో గల్లంతై మృతి చెందిన మోతీలాల్, అశ్విని కుటుంబ సభ్యుల్ని మంగళవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించిన మరుసటి రోజే ప్రభుత్వం పరిహారం అందించింది. ఖమ్మం జిల్లాలోని గంగారం తండాకు చెందిన వరద ప్రమాద మృతులు మోతీలాల్, అశ్విని కుటుంబ సభ్యులకు 10 లక్షల చెక్కు, ఇందిరమ్మ ఇల్లు హక్కు పత్రాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అందించారు. భారీ వర్షాల కారణంగా సూర్యాపేట జిల్లాలో విద్యుత్ వ్యవస్థకు భారీ నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. వరదలకు మునుపెన్నడూ లేని రీతిలో పశునష్టం సంభవించింది. రాష్ట్ర వ్యాప్తంగా 26,592 జీవాలు మృత్యువాత పడ్డాయి. దాదాపు 2 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు పశుసంవర్ధక శాఖ అంచనా వేసింది. అత్యధికంగా ఖమ్మంలో పశునష్టం సంభవించినట్లు అధికారులు తెలిపారు. జీవనాధారంగా ఉన్న పశువులు చనిపోవడంతో పెంపకందారులు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షాలు, వరదలు మత్స్యకారుల్ని కోలుకోలేని విధంగా దెబ్బతీశాయి. చెరువులు, కుంటలు ఉప్పొంగడంతో వాటిలోని చేపలు కొట్టుకుపోయాయి. వలలు, తెప్పలు, బోట్లు గల్లంతై 5 కోట్లకు పైగా నష్టం వాటిల్లింది. మహబూబాబాద్లో 45 చెరువులు తెగి 300 టన్నుల చేపలు, 120 వలలు, 3 తెప్పలు, 3 పడవలు కొట్టుకుపోయాయి. ఖమ్మం జిల్లాలో 41 చెరువులకు గండ్లు పడగా 139 అలుగుపారాయి. ఖమ్మం జిల్లాలో 3,500 టన్నుల చేపలు కొట్టుకుపోగా 400 వలలు, 150 తెప్పలు, 4 కేజ్ కల్చర్ యూనిట్లు దెబ్బతిన్నాయి. మహబూబ్నగర్ జిల్లాలో 27 చెరువులకు గండ్లు పడగా 15 టన్నుల చేపలు కొట్టుకుపోయాయి. వరంగల్ జిల్లాలో 15 చెరువులు తెగి 82 టన్నుల చేపలు, 45 తెప్పలు, 83 వలలు వరద పాలయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 5 చెరువులు తెగిపోవడంతో 158 టన్నుల చేపలు కొట్టుకుపోయాయి. 984 మంది మత్స్యకారులకు చెందిన 3,540 వలలు, 20 తెప్పలు, 6 మరబోట్లు గల్లంతయ్యాయి. చెరువులు తెగడంతో జగిత్యాల, ఆసిఫాబాద్, మెదక్, నాగర్ కర్నూల్, భూపాలపల్లి, హనుమకొండ, ములుగు జిల్లాల్లో వందల టన్నుల చేపలు కొట్టుకుపోయాయి. వర్షాలు, వరదలతో మత్స్యశాఖ పరిధిలో సంభవించిన నష్టంపై ఆ జిల్లాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేసి నివేదిక రూపొందిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు.